పాత బస్ స్టాండ్ లో జేసీఐ వారి ఆధ్వర్యంలో ఈ ట్రాఫిక్ అవేర్నెస్ కోసం ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. చాలా మంచి పరిణామం ఇది. ప్రతి ఒక్కరికి ట్రాఫిక్ మీద అవగాహన ఉండాలి. ఎందుకంటే మనకి ఎక్కువ శాతం ప్రమాదాలు జరుగుతున్నవి వాహన ప్రమాదాలే రోడ్డు మీద. అది కూడా డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల, అతివేగం వల్ల, ఆ ట్రాఫిక్ నియమాలు తెలియకపోవడం వల్ల మనకి ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. మేము కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం. మా ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు, మా ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో జనాలకి తెలియజేస్తాం, రైడర్స్కి అందరికీ హెల్మెట్స్ పెట్టుకోండి అని. హెల్మెట్స్ కూడా చాలా తక్కువ, పూర్ పర్సంటేజ్ ఉంది మన శ్రీకాకుళంలో. ప్రతిరోజు మనం కండక్ట్ చేస్తున్నాం, వెహికల్ చెకింగ్ చేస్తున్నాం, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. తర్వాత కార్ డ్రైవర్స్ ఏమో సీట్ బెల్ట్ వేసుకోవాలి, డ్రంక్ డ్రైవ్ చేయకూడదు, మీ పిల్లలకి మైనర్స్ కి డ్రైవింగ్ ఇవ్వకూడదు, దాని తర్వాత అతివేగంగా వెళ్ళకూడదు, ఆటో డ్రైవర్స్ ముఖ్యంగా ఫ్రంట్ సీటింగ్ చేయకూడదు, తాగి డ్రైవింగ్ నడపకూడదు, వెహికల్ తాలూకా రికార్డ్స్ అన్ని పక్కాగా ఉంచుకోవాలి, ఓవర్టేక్ చేయకూడదు, ఎక్కడ పడితే అక్కడ వాహనాలు నిలుపుదల చేయకూడదు. ప్రతిరోజు చెప్తున్నాం మీకు, కానీ మీరు ఎవరు పాటించట్లేదు. దయచేసి పాటించండి. పాటిస్తే ప్రమాదాలు తగ్గుతాయి. ఏమైనా సరే మనం ట్రాఫిక్ నియమాలు కానీ పాటిస్తే మనకి ప్రమాదం అనేది జరగదు. రెడ్ సిగ్నల్ వస్తుంది, వెళ్ళడానికి ముందు గ్రీన్ సిగ్నల్. అది ఏంటంటే వార్నింగ్, మీరు ఆగండి అని. రెడ్కి ముందు వచ్చేది మనం ఆగం వెళ్ళిపోతుంటాం, దానివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. సిగ్నల్ జంప్ చేస్తుంటాం, సిగ్నల్ జంపింగ్ చేయకండి, ఇండికేటర్స్ వేయండి. మనం క్రాస్ చేస్తాం, రోడ్ క్రాస్ చేస్తాం, నువ్వు ఎంత తిరుగుతావు ఎలా తెలుస్తుంది? వెనక బ్యాక్ వస్తున్న వ్యక్తికి మనం కంపల్సరీగా సిగ్నల్ వేయాలి, ఇండికేటర్ వేయాలి. ఇండికేటర్ వేస్తే ఒక తెలుస్తుందా ఇతను లెఫ్ట్ తిరుగుతాడు, ఇతను రైట్ తిరుగుతాడని. అప్పుడు తిరగడం వల్ల ఏంటంటే అతను వేగం తగ్గించుకుంటాడు, మనకు ప్రమాదం జరగడం తగ్గుతుంది. అతి వేగంగా వెళ్ళొద్దు. కూడళ్ళు ఉంటాయి, అంటే జంక్షన్స్ ఉంటాయి, జంక్షన్స్ దగ్గర స్పీడ్ గా వెళ్ళకూడదు. ఎక్కువ శాతం ప్రమాదాలు ఏంటంటే అతి వేగంగా వెళ్ళడం వల్ల జరుగుతున్నాయి. కాబట్టి అతి వేగంగా వెళ్ళకండి. చాలా మంది ఆటో డ్రైవర్స్ చాలా వేగంగా వెళ్తున్నారు స్పీడ్ గా. చూడండి, అది అలా చేస్తే మాత్రం మీకు ఇబ్బందులు పడతారు. మీకు మీ వల్ల ఎదుటివాడికి ఇబ్బంది, ప్రమాదానికి గురవుతాడు. దానివల్ల తద్వారా మీకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి ట్రాఫిక్ నియమాలు పాటించండి. ట్రాఫిక్ నియమాలు పాటించి ప్రమాదాలని నివారించండి.
సార్, అందరూ ఒకసారి ఎలాగ ఉండరా?
నమస్తే అండి, నా పేరు చంద్రశేఖర్, జేసీఐ ఇండియాకి జోన్ వైస్ ప్రెసిడెంట్ అండి. మన రీజియన్ ఈ జోన్ 4 నుంచి మా ప్రెసిడెంట్, శ్రీకాకుళం మెయిన్ ప్రెసిడెంట్ అనిల్ గారు కండక్ట్ చేసిన ఈ ప్రోగ్రామ్ చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తూ ఉండాలి. ఒక ట్రాఫిక్ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అండి. చాలామంది ట్రాఫిక్ అవేర్నెస్ తెలియకపోవడం వల్ల యాక్సిడెంట్ జరగడం, ప్రాణ నష్టం కలగడం జరుగుతుంది. ఈరోజు సార్ వచ్చి దాని గురించి చాలా బాగా అందరికీ అవేర్నెస్ ఇచ్చారు. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నెన్నో కండక్ట్ చేయాలని చెప్పేసి మా ప్రెసిడెంట్ అనిల్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను.
దూరం ఉండాలి.